Welcome back. Video games అనేవి కేవలం టైంపాస్ సరదా కోసం అనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయం మీరు మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇక నుంచి ఎంత మాత్రం కూడా video games అనేవి టైంపాస్ సరదా మాత్రమే కాదు, ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సెక్టర్. నేను చెప్పింది అక్షరాల నిజం. ప్రస్తుతం ఎక్కువ మంది ఉద్యోగాలు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి టెక్నాలజీ సెక్టర్ ఏమైనా ఉందా అంటే అది గేమింగ్ సెక్టర్. ఈ గేమింగ్ సెక్టార్లో మీరు ప్రొఫెషనల్ గేమర్గా ఎదిగి నెలకు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే మీరు ప్రొఫెషనల్ గేమర్గా ఎదగటానికి మీరు ఐఐటిలో ఎం ఐఐటిలో బీటెక్లు, ఎంటెక్లు, ఐఐఎంలో ఎంబీఏలు చదవలసిన అవసరం ఇక ఎంత మాత్రం లేదు. జస్ట్ మీరు టెన్త్ క్లాస్తో కూడా జస్ట్ మీరు టెన్త్ క్లాస్లో కూడా ఒక మంచి పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ గేమర్గా ఎదగవచ్చు. నెలకి యాభై లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అయితే మీరు వీడియో గేమర్ లేక గేమింగ్ అనేది ఒక కెరీర్గా ఎంచుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక రిఫరల్ వీడియోగా పనిచేస్తుంది. మీరు చేయవలసిందెల్లా ఈ వీడియోని చివరి వరకు చూస్తామే. మీరు గనక ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నాను, మీరు గేమింగ్ని ఒక కెరీర్గా మలుచుకోవచ్చు. ఇంకా కూడా మీకు ఎలాంటి డౌట్స్ అయితే ఉంటాయో ఆ డౌట్స్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ డౌట్స్కి ప్రాపర్ రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. Then let's start very informative, educated, career related video, gaming as a career. So then let's start. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ గేమింగ్ ఇండస్ట్రీ వాల్యూ ఎంతంటే టూ హండ్రెడ్ బిలియన్ డాలర్లు. ఇక మన దేశంలో యాభై కోట్ల మంది పైగా video games ఆడుతున్నారు. ఈ రంగంలో ప్రైవేట్ కంపెనీలు, స్టార్టప్స్ అండ్ గవర్నమెంట్ కూడా ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు. That is what gaming becomes the future tech industry. ఇక మనం ఈ గేమ్ కెరీర్ అంటే గేమర్ అనే గేమ్ని అంటే గేమింగ్ యాజ్ ఏ కెరీర్గా మార్చుకోవటానికి ఉన్నటువంటి వివిధ అవకాశాల గురించి చూద్దాం. దాంట్లో మొదటిది వచ్చేసి e sports player, electronic sports player. ఇది మీరు పబ్జి, ఫ్రీ ఫైర్, బీజిఎంఐ లాంటి కాంపిటేటివ్ గేమ్స్ ఆడుంటారు కదా, ఆ అనుభవం ఉంటే చాలు మీకు. ఆ గేమింగ్ ఆడిన అనుభవం ఉంటే చాలు, మీరు ఈ స్పోర్ట్స్గా ఈ స్పోర్ట్స్ ప్లేయర్గా మారవచ్చు. అయితే ఇక ఈ ఈ స్పోర్ట్స్ ఈ స్పోర్ట్స్ ప్లేయర్ అంటే ఏంటంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రైవేట్ కంపెనీస్ ఈ గేమింగ్ గేమింగ్ కాంపిటీషన్ని నిర్వహిస్తున్నాయి. ఏ విధంగా అయితే ఐపీఎల్ అనేది జరుగుతుందో, ఏ విధంగా ఐసీసీ క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుందో, అదే విధంగా ప్రముఖ గేమింగ్ కంపెనీస్ ఏం చేస్తున్నాయి అంటే తాము తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని టెస్ట్ చేసుకోవడం కోసం, మార్కెటింగ్ చేసుకోవడం కోసం ఇంటర్నేషనల్ లెవెల్లో గేమింగ్ కాంపిటీషన్ని కండక్ట్ చేస్తున్నాయి. ఈ గేమింగ్ కాంపిటీషన్లో మీరు ఒక గేమర్గా, ఒక కాంపిటేటర్ లాగా పార్టిసిపేట్ చేయడాన్ని ఈ స్పోర్ట్స్ ప్లేయర్ అంటాం. సో ఈ ఈ స్పోర్ట్స్ ప్లేయర్ అంటే ఎక్కువ నాలెడ్జ్ అవసరంలా, మీకు గ్రాడ్యువల్గా నాలెడ్జ్ అనేది వస్తుంది. గేమింగ్ని ఈజీగా ఎక్కువసేపు ఆడటం అనేది ముఖ్యమైనటువంటి క్యారెక్టర్. సో అయితే మీరు ది ఎలా మనీ సంపాదించవచ్చు అంటే టోర్నమెంట్స్ ద్వారా, లీగ్ ద్వారా మీకు ప్రైజ్ మనీ వస్తుంది. దీంతో పాటు మీకు బ్రాండ్ స్పాన్సర్స్ ఉంటారు, దీంట్లో ఉద్యోగాలు కూడా ఉంటాయి. సో ఇండియాలో టీఎస్ఎం, గుడ్ లైక్, సోల్ లాంటి టీమ్స్ ఇప్పటికే ప్రపంచ స్థాయిలో పోటీ పడుతున్నాయి. రెండో సెక్టర్, రెండో ప్లేయర్ ఏంటంటే, రెండో రోల్ ఏంటంటే గేమ్ స్ట్రీమర్ లేక యూట్యూబర్. యూట్యూబర్ గేమ్ స్ట్రీమర్ లేక యూట్యూబర్, ఇది మన అందరికీ తెలిసిందే. మీరు YouTube, Facebook, gaming Twitch live stream చేస్తూ ఫ్యాన్స్ని ఫ్యాన్స్ యొక్క బేస్ని పెంచుకుంటూ పోతే మీరు చాలా విధాలుగా, ఒక విధంగా కాదు చాలా విధాలుగా మనీని సంపాదించవచ్చు. వీడియోల ద్వారా ఆదాయం, స్పాన్సర్షిప్స్, సూపర్ చాట్స్ ద్వారా మీకు ఆదాయం అనేది వస్తుంది. బేసికల్లీ ఎలాగూ మీకు యూట్యూబ్ మనీ ఇస్తుంది, కొలాబరేషన్ ద్వారా మనీ వస్తుంది, సూపర్ చాట్స్ ద్వారా మనీ వస్తుంది. ఈ విధంగా అనేక మార్గాల ద్వారా మీకు మనీ వస్తుంది. ఈ ఉద్యోగం చేయడం లేక ఈ పని చేయడం కోసం మీరు ఎక్కడో వెళ్ళి ఒకళ్ళ దగ్గర పని చేయవలసిన అవసరం లేదు. మీ అంతటగా మీరు ఈ విధంగా మీరు ఒక కెరీర్ని, అంటే గేమింగ్ అనేది ఒక కెరీర్గా మలుచుకోవచ్చు. సో అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే మీకు సిస్టమ్ అంటే పీసీ అనేది ఉండాలి, అలాగే గేమింగ్ పట్ల కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఉండాలి, అలాగే ఆ గేమింగ్లో కన్సిస్టెన్సీ అనేది చాలా అవసరం. కన్సిస్టెన్సీ ఉంటేనే మీరు గ్రో అయ్యే అవకాశం ఉంది. ఇక మూడోది గేమ్ డెవలపర్. ఈ గేమ్ డెవలపర్ అనేది సాఫ్ట్వేర్ డెవలపర్ లాంటిది. మీరు కోడింగ్ అంటే ఇష్టం ఉంటే Unity uni Unity Unreal in Unity Unreal Engine, C P P, JavaScript నేర్చుకొని గేమ్ ప్రోగ్రామర్గా మారొచ్చు. సో ఇక్కడ నేను చెప్పినటువంటి సాఫ్ట్వేర్ టూల్స్ ఏవైతే యూనిటీ ఉంది, అలాగే అన్రియల్ ఇంజిన్ ఉంది, సిపిపి అనేది చాలా పాతది, జావా స్క్రిప్ట్ ఇది కూడా పాతది. ఇవి నేర్చుకొని మీరు గేమ్స్ని డెవలప్ చేయవచ్చు. సో అలాగే గేమ్స్ని డెవలప్ చేయడంతో పాటు ఈ గేమ్స్లో లాజిక్స్, మోషన్స్ ఈ అన్నీ కూడా డెవలప్ చేయాలి. అంటే గేమ్ అనేది చాలా పెద్దది, ఒక గేమ్ని ఒకరు డెవలప్ చేయలేరు. కాబట్టి గేమింగ్ ఇండస్ట్రీస్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక అవకాశాలను ఇస్తున్నాయి. ఎవరైతే ఈ గేమింగ్స్ బాగా అంటే కోడింగ్, గేమింగ్ని బాగా కోడింగ్ చేయగలరో వాళ్ళకి ఫ్రీలాన్సర్లో కూడా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గేమ్ డిజైనర్ లేక యానిమేటర్. ఈ యానిమేటర్ అనే పదం మనం తరచుగా వింటూ ఉంటాం. మీకు క్రియేటివ్ సెన్స్ ఉంటే మీరు గేమ్ క్యారెక్టర్ని క్యారెక్టర్ డిజైనర్గా, త్రీ డీ మోడలర్గా లేదా యానిమేటర్గా అవ్వచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే మీకు ఆర్ట్ వచ్చి ఉండాలి, దాంతోపాటు టెక్నాలజీ, ఈ రెండింటి మధ్య మీకు నాలెడ్జ్ అనేది ఉండాలి. అంటే ఇటు ఆర్ట్స్ మీద నాలెడ్జ్ ఉండాలి, టెక్నాలజీ మీద గ్రిప్ ఉండాలి. ఈ రెండింటి మీద కనుక గ్రిప్ ఉంటే ఇది ఒక అద్భుతమైనటువంటి కెరీర్ ఆప్షన్గా మీరు చూడొచ్చు. అయితే గేమింగ్ కాలేజెస్, డిజైన్ అకాడమీస్ ద్వారా ఈ కోర్సులు అందు మనకి ఈ కోర్సులు చాలా చాలా ఎక్కువగా మన urban areas like Hyderabad, Chennai, so బెంగళూరులో ఈ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గేమ్ అనలిస్ట్ లేక క్యూఏ టెస్టర్.
So developer and game developer develop చేసినటువంటి గేమ్స్ని సో ఎర్రర్ ఫ్రీగా చెక్ చేయటం లేక టెస్ట్ చేస్తామే ఈ గేమ్ అనలిస్ట్ పని. వీళ్ళకి సేఫ్ కెరీర్ ఉంటుంది, వీళ్ళకి టెన్షన్ అవసరం లేదు, వీళ్ళు పెద్ద పెద్ద కోడింగ్స్ రాయవలసిన అవసరం ఉండదు. వీళ్ళ అవసరం అనేది ప్రతి గేమ్ ఇండస్ట్రీకి ఉంటుంది. ఇవి ప్రధానంగా ఐదు రకాల రోల్స్ని మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ దీనికి కావలసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఏ ఏ కోర్సెస్ మనం నేర్చుకోవాలో ఇక్కడ చూస్తా. ఫార్మల్ ఎడ్యుకేషన్ ఏమీ అవసరం లేదు. మీరు ఎక్కడైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేమ్ డెవలప్మెంట్ కంపెనీలో మీరు గేమర్గా అంటే గేమ్ డెవలప్మెంట్ కంపెనీలో డెవలపర్గా జాయిన్ అవ్వాలి అంటే మీకు ఒక బీటెక్ ఏదో కావాలి, లేక క్యూఏ అనలిస్ట్ కావాలి అంటే మీకు ఒక డిగ్రీ అనేది కావాలి. ఈ రెండు పొజిషన్స్ తప్ప మిగిలినటువంటి అన్నిటికీ కూడా వితౌట్ ఎడ్యుకేషన్ అనేది, without education you can survive. దీంతో పాటు ఫ్రీలాన్సర్ అనేది ఉంది. ఫ్రీలాన్సర్ అంటే మీరు ఒకళ్ళ దగ్గర పని చేయకుండా మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్, మీకున్నటువంటి నాలెడ్జ్ని ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్లో మీరు మీ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రజెంట్ చేయడం ద్వారా అనేక కంపెనీస్ మీతో వర్క్ చేయించుకుంటాయి. సో చాలా ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. ఆ ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ ద్వారా మీరు ఉపాధిని, అవకాశాన్ని పొందవచ్చు. దానికి సంబంధించి ఒక డెడికేటెడ్ వీడియో అనేది తర తయారు చేస్తాను. అయితే ఇక్కడ మీకు quality analyst and game developer ఈ రెండు పొజిషన్స్ తప్ప మిగిలినటువంటి అన్ని పొజిషన్స్కి మీకు ఎలాంటి ఎడ్యుకేషన్, ఫార్మల్ ఎడ్యుకేషన్ అవసరం లేదు. మీరు జస్ట్ టెన్త్ చదివినా సరిపోతుంది. అయితే ఈ కొన్ని కాలేజెస్ అయితే అంటే కొన్ని మనకి టెస్టర్ లాగా లేక డెవలపర్ లాగా కావాలంటే మీకు ఇంజనీరింగో డిప్లొమానో అడుగుతున్నారు. Diploma in game development, B S c in game design, certificate in Unity and Unreal Engine కో ఇవి కొన్ని సర్టిఫికేషన్ కోర్సెస్. అంతేకాకుండా మనం ఏది నేర్చుకున్నా కూడా బేసికల్లీగా మినిమం కొంత స్కిల్స్ అనేవి ఉండాలి. ఆ స్కిల్స్ అందించేటటువంటి కొన్ని ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్స్ గురించి చూద్దాం మనం. ఉడిమి ఒకటి, కోర్సేరా, ఎరేనా యానిమేషన్, ఇవి ఐక్యాట్, ఇవి ముఖ్యమైనటువంటి ఇన్స్టిట్యూట్స్. దీంట్లో కోర్సెరా, ఆ తర్వాత ఉడిమి అనేది మనకు ఫ్రీగా యూట్యూబ్ ద్వారా కొంతవరకు కోర్సెస్ అందిస్తాయి. ఇన్ డెప్త్ నాలెడ్జ్ కావాలంటే అక్కడ కూడా మనం పే చేయవలసి ఉంటుంది. అరేనా యానిమేషన్ అనేది దేశంలో ఒక ఫేమస్ ఈ మల్టీమీడియా టెక్నాలజీ అందిస్తు మల్టీమీడియా టెక్నాలజీని అందిస్తున్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్. సో ఇంతే కాకుండా మీకు యూట్యూబ్లో ఫ్రీ ట్యూటోరియల్స్ అనేవి చాలా చాలా అందుబాటులో ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనకి ఇన్కమ్ అండ్ గ్రోత్ ఒకసారి చూసినట్లయితే ఇన్కమ్ అండ్ గ్రోత్ ఒకసారి చూసినట్లయితే ఈ స్పోర్ట్స్ ప్లేయర్కి నెలకు మినిమం యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు సంపాదించవచ్చు. ఎలాగా? మీరు టోర్నమెంట్లో కాంపిటేటర్గా పార్టిసిపేట్ చేస్తారు. ఆ కాంపిటీషన్లో ఒక్క కాంపిటీషన్ నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక్క కాంపిటీషన్లో గెలిచినట్లయితే మీకు డాలర్లు డబ్బులు వస్తాయి, అవి కోట్ల రూపాయలు ఉంటాయి. సో నేను రెండోది స్ట్రీమర్. స్ట్రీమర్గా పదివేల నుంచి మూడు లక్షల వరకు, అంటే యూట్యూబ్ స్ట్రీమర్ పదివేల నుంచి మూడు లక్షలుగా సంపాదించవచ్చు.
ఈ యూట్యూబ్లో ఏంటంటే డిఫరెంట్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. ఎక్కువగా యూట్యూబర్స్లో ఎక్కువ గేమింగ్ యూట్యూబర్స్ ఎక్కువగా సంపాదిస్తున్నారు అనేది వాస్తవం. మూడోది వచ్చేసి గేమ్ డెవలపర్. ఈ గేమ్ డెవలపర్ అనేది పాతిక వేల నుంచి లక్షన్నర వరకు సంప సంపాదించవచ్చు గేమ్ డెవలపర్ లేక సో సాఫ్ట్వేర్ ఇంజనీర్. నెక్స్ట్ వచ్చేసి యానిమేటర్, వీళ్ళని డిజైనర్ అంటాం. ఈ యానిమేటర్ డిజైనర్ అనేవాళ్ళు నెలకు ఇరవై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించవచ్చు. ఇందాక చెప్పిన విధంగా ఫ్రీలాన్సర్స్ ప్రాజెక్టు ఆధారంగా ఉంటుంది. ఒక్కో ప్రాజెక్టుకి ఐదు వేల నుంచి యాభై వేలు మినిమంగా సంపాదించవచ్చు. ప్రాజెక్ట్ అనేది పది రోజుల్లో అయిపోతుంది. అది మీకున్నటువంటి స్కిల్స్, మీకున్నటువంటి నాలెడ్జ్ బేస్ చేసుకుని ఫ్రీలాన్సింగ్ అనేవి వస్తుంది. మీకు ఎంత ఎక్కువ నాలెడ్జ్ ఉంటే ఫ్రీలాన్సింగ్లో అంత ఎక్కువ సంపాదించవచ్చు. చాలామంది పది లక్షలు సంపాదిస్తున్నటువంటి గేమర్స్ కూడా ఫ్రీలాన్సింగ్ చేస్తున్నారు. ఇక ఈ గేమింగ్ యాజ్ ఏ కెరీర్ని ఎలా మొదలు పెట్టాలి, how to start gaming as a career. First మీరు ఏం చేయాలంటే ఐడెంటిఫై your self. మీకు మీరు ఐడెంటిఫై చేసుకోండి. మీకు ప్లేయింగ్, డిజైనింగ్, డెవలపింగ్, ఎడిటింగ్ దీంట్లో ఏది ఇష్టమో మీరు ఫస్ట్ వాటిని రికగ్నైజ్ చేయండి. రెండోది స్టార్ట్ స్మాల్. మీరు ఒక మొబైల్ ఫోన్ తీసుకోండి, దాంట్లో ఈ గేమింగ్ సంబంధించినటువంటి ఫ్రీ టూల్స్ని ఇన్స్టాల్ చేయండి. సో ఆ తర్వాత గేమ్ రికార్డింగ్ చేయండి, అప్లోడ్ చేయడం, ఇలా మీ కెరీర్ని నెమ్మదిగా మొదలు పెట్టండి. ఒకేసారి రీచ్ కాలేరు, నెమ్మదిగా కెరీర్ని మొదలు పెట్టవలసి ఉంటుంది. ఇక మూడో స్టెప్ ఏంటంటే learn skills, coding, graphic, editing, communication. వీటిలో మీరు మంచి స్కిల్స్ని సంపాదించవలసి ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరం లేదనుకుంటారు, కానీ గేమింగ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా అవసరం. తర్వాత బిల్డ్ your brand, మీ బ్రాండ్ని కన్స్ట్రక్ట్ చేసుకోండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి దాంట్లో ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా మీరు యాక్టివ్గా ఉండండి. అంతేకాకుండా డిఫరెంట్ కమ్యూనిటీస్లో మీరు జాయిన్ అవుతూ ఉండండి. ఈ స్పోర్ట్స్ టీమ్, ఇంటర్న్షిప్, ఫ్రీలాన్సింగ్ ప్లాట్ఫామ్లో ఎక్కువగా జాయిన్ అవుతూ ఉండండి. ఇక కన్క్లూజన్కి వచ్చేటప్పుడు మీకు gaming is not just a game anymore. So it is a future, it is a profession, it is a it is a really a big source of income. అది వరకు లాగా మన అమ్మ నాన్న చెప్పే విధంగా గేమ్స్ ఆడి టైం పాస్ చేస్తున్నావు, నీ జీవితాన్ని వేస్ట్ చేస్తున్నావు అనేది అది ఒకప్పటి మాట. ఇప్పుడు గేమింగ్ అనేది వన్ ఆఫ్ the best ఫ్యూచర్గా మనం మలుచుకోవచ్చు. రాబోతున్నటువంటి ఒక పది నుంచి పదిహేను సంవత్సరాలు కూడా గేమింగ్ హవా అనేది ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా ఉండబోతుంది. సో మీరు ఈ స్పోర్ట్స్ ప్రొఫెషనల్ ప్లేయర్ ప్లేయర్గా మారినట్లయితే మీరు ఎక్కడ వెళ్లకుండా మీ ఇంట్లోనే కూర్చొని మీరు నెలకి కోట్ల రూపాయలు కూడా సంపాదించవచ్చు. All the best. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఒక వీడియోని షేర్ చేయండి. Thank.